నీతి కొరకు ఆకలి దప్పులు గలవారు ధన్యులు, వారు తృప్తిపరచబడుదురు. మీకు తెలుసా, ప్రతిరోజు చాలాసార్లు మన మెదడులో చిన్న చిన్న అలారాలు మోగుతాయి. అవి మనకు బాగా ఆకలిగా ఉన్నప్పుడు కడుపులో గుడగుడలాడేలా, దాహం వేసినప్పుడు నోట్లో లాలాజలం ఊరేలా, ఇలా మనం కావాలనుకున్న దాని మీదకే మన మనసు లాగేలా చేస్తాయి. దేవుడు మనకిచ్చిన ఈ శారీరక అవసరాలు మన ఆత్మీయ అవసరాలను ప్రతిబింబిస్తాయి. మనం సజీవంగా, ఆరోగ్యంగా ఉండటానికి ఆహారం, నీరు ఎంత అవసరమో మన ఆత్మీయ ఎదుగుదలకు దేవుని వాక్యం అంతే అవసరం. పరలోక ప్రార్థనలో కూడా మా అనుదిన ఆహారం మాకు దయచేయము అంటాం. ఇది శారీరకమైన ఆహారమే కాదు, ఆత్మీయమైన ఆహారం కూడా. అయితే ఇక్కడ యేసయ్య అంటున్న మాట, నీతి కొరకు ఆకలి దప్పులు గలవారు ధన్యులు. నీతిని, న్యాయాన్ని నువ్వు కోరుకుంటున్నావా? దేవుని మాటల పట్ల ఆశ కలిగి ఉన్నావా? దేవుని పని చేయటానికి తహతహలాడుతున్నావా? దేవుని చిత్తమేంటో తెలుసుకోవాలని, దేవుని మార్గంలో నడవాలని, దేవుని రాజ్య వారసునిగా ఉండాలన్న ఆకలి మరియు దాహం కలిగి ఉన్నావా? దేవుడు నీ హృదయాన్ని ప్రేరేపిస్తున్నప్పుడు నీ చుట్టూ ఉన్న వాళ్ళు ఏమనుకున్నా సరే, ఈ సమాజం ఎగతాళి చేసినా సరే, నీతిగా బ్రతకటానికి, న్యాయం కోసం పోరాడటానికి, క్రీస్తు సాక్షిగా ఈ లోకంలో నిలబడటానికి నువ్వు సిద్ధంగా ఉన్నట్లయితే నువ్వు తృప్తిపరచబడతావు. నీ హృదయ వాంఛలను ఆయన తప్పక తీరుస్తాడు.